హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ అండి టిఫిను. పిల్లల్ని స్కూల్కి పంపించి ఇంట్లో పై పై పని మొత్తం అయిపోయిన తర్వాత స్నానం చేసి అయితే వచ్చేస్తా వచ్చేసి టిఫిన్ అయితే చేస్తున్నానండి. ఇంక ఇవాళ ఎందుకో నాకు స్నానం చేసి వంట అయితే చేయాలనిపించింది, అందుకని చేశానన్నమాట. ఇంక ఈ లోపు ఇంకా మగవాళ్ళు వచ్చే టైం అయితే అయిందండి. తొమ్మిదిన్నర అయితే టైం అయింది. ఇంకా టిఫిన్కి వస్తారు కదా అన్న ఉద్దేశంతో దబదబా అయితే టిఫిన్లోకి కావాల్సిన శనగిత్తనాలు అయితే తీసుకొని దానికి ఫ్రై అయితే చేస్తున్నానండి. అసలు నిత్యావసర సరుకుల రేట్లు కూడా బాగా పెరిగిపోయినాయండి. కేజీ హోల్సేల్లోనే రెండు వందల ఇరవై అలా పడుతుందంట. ఇంకా మనం ఏమమ్మాలి, ఏం తేవాలో నాకేం అర్థం కావట్లేదు. అసలు చాలా రేట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఉల్లిపాయలు అయితే అట్లలోకి అంటే ఉప్మా అట్టు అయితే చేద్దాం అనుకుంటున్నానండి. దాంట్లోకి ఉప్మాను ఇంకా రోజు డైలీ అట్టు ఏం తింటారులే అని ఇంక ఈరోజు ఉప్మా అయితే చేసి అట్టు అయితే పోస్తున్నాను. దానిలోకి కావాలి దానిలోకి ఇంక ఇటువైపు అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. ఒకవైపు అయితే చ సంటం సన్న మంట మీద శనగిత్తనాలు అయితే ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇంకా అప్పుడు అప్పుడు కొద్దిగా టేస్ట్ అనేది డిఫరెంట్గా ఇస్తేనే కదా ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు. అందుకనే ఇది వాళ్ళైతే ఇలా చేస్తున్నానండి. ఇంకా చట్నీలోకి కొద్దిగా అయితే శనగిత్తనాలు అయితే వేయించుతున్నానండి. అవైతే సరిపోతాయి, ఎందుకంటే దానికి తోడు ఇంకొద్దిగా శనగపప్పు అయితే వేస్తాను. రెండు కలిపి చేస్తే చట్నీ అనేది సూపర్గా ఉండిద్దండి. ఇంకా అది ఆగిపో అయిపోయినాయండి ఫ్రై చేయటము శనగిత్తనాలు. ఇంకా చట్నీలోకి అయితే పచ్చిమిర్చి అయితే వేసి తీస్తున్నానండి. తీసేసి నీళ్ళలో వేసుకొని కడిగేసుకోవటమే అనమాట. ఇంకా ఎందుకంటే నాకున్న టైము చాలా తక్కువ, అందుకనే ఇంకా ఆ వంతనే జుట్టు తుడుచుకోకుండా గుడ్డతో కట్టేసుకొని టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఎందుకంటే అది తుడుచుకునేలోపు టైం అయితే వేస్ట్ అవుతుంది కదా, అంటే మళ్ళీ వస్తారని ఇంకా వెయిట్ చేయించడం నాకు ఇష్టం ఉండదండి. వాళ్ళు వచ్చేలోపే వంట అనేది చేసి పెట్టడం అనేది ఇష్టం అనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత అక్కడ కూర్చోబెట్టి చేయటం అనేది నాకు ఇష్టం ఉండదు. ఎప్పుడు పని అప్పుడు చేయటం అనేది కూడా ఇంట్రెస్టే అంతే. ఎందుకంటే అట్లా చేస్తామంటే తర్వాత హడావుడి లేకుండా అమ్మో వాళ్ళు వచ్చారే, వాళ్ళు ఏమన్నా అంటే ఆకలి మీద వస్తారు కదండి, తొందరగా పెట్టి పంపిస్తే బాగుండిద్ది. వాళ్ళని నిలబెట్టి చేస్తే పాపం వాళ్ళకున్న ఆకలి కూడా చచ్చిపోయి రెండు తినేవాళ్ళు ఒకలే ఒకటే తినేస్తారనమాట. అందుకని ఇంకా దీనిలోకి శనగపప్పు అయితే తీసుకుంటున్నానండి. శనగిత్తనం వేసుకున్నాను కదా, శనగపప్పు కూడా తీసుకుంటున్నాను. సరిపడా చింతపండు అయితే వేస్తున్నాను అనమాట. మనం అన్నీ సమపాలంగా వేస్తేనే చట్నీ సూపర్గా ఉండిద్దండి. ఇప్పుడున్న పచ్చిమిరపకాయలు ఎన్ని వేసినా కారం అనేది చాలట్లేదనమాట. చాలా తక్కువ ఉంటుంది కారం పచ్చిమిర్చిలో. తెల్లగాయలు అయితే తెప్పించాలి, తెప్పిస్తానండి. ఇంకా ఉన్న కాయలతో అయితే ఇప్పుడైతే వేస్తున్నాను. ఇంకా మిగిలిన శనగపప్పు శనగిత్తనాలు కూడా వేసానండి. ఇంక ఇప్పుడైతే ఉప్మాకైతే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని ఇంకా పోపు అయితే వేసుకుంటున్నాను ఫస్టు. ఇంకా చూడండి, ఆయిల్ తీసి పోపు వేసేలోపే ఎట్లాగా పొగలైతే వచ్చినాయో గిన్నెలోకి. ఇంకా ఏం కాదండి, మాడలేదనమాట. ఇంకెమ్మటనే మనం ఉల్లిపాయ ముక్కలు అవి కూడా వేసేసాం కాబట్టి ఆవిరి అనేది పోయింది.
నా వీడియో నచ్చితే subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఎప్పుడే వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే వస్తుందండి. మీరు ఇచ్చే ఒక లైక్ యూట్యూబ్ అనేది ఇంకొక పది మందికి అయితే రిఫర్ చేసిద్ది. నేను డైలీ వ్లాగ్స్ కూడా పెట్టడానికి చూస్తా అండి. ఇంక ఇప్పుడు వచ్చేసి మార్నింగ్, ఇవాళ మార్నింగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. నిన్న పిల్లల్ది చూ చూపించాను కదండి. పిల్లలు వెళ్ళిన తర్వాత మా రొటీన్ అయితే చూపిస్తున్నాను. ఇంక ఈ పై పని చేయటం ఇవన్నీ అయితే చూపించారు, ప్రతి ఇంట్లో చేస్తారు కదా. ఇంకా స్పెషల్ అయితే చేస్తున్నాను కాబట్టి ఇప్పుడైతే మీకు వీడియో అయితే తీశాను. ఎందుకంటే ఈరోజు ఉప్మా అట్ట అనమాట. మొన్న అడిగారు, అంటే ఇంకా ఆ రోజు కుదరలేదు. ఇంకా నిన్నైతే ఇడ్లీకి పోసాం కదా, ఇంక మళ్ళీ వాళ్ళ అట్టుకైతే పోసేసి ఇంక ఇలా అయితే ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక గ్లాసు అంటే నేను ఈ గ్లాస్ తోటి సగం వరకే రవ్వ తీసుకున్నానండి. దానికి రెండు గ్లాసులు వాటర్ అయితే పోసాను. ఉప్మా రవ్వ ఉప్మా పెసరట్టుకి కొద్దిగా జారుగా ఉంటే బాగుండిద్ది కదా, అందుకని. ఇంక ఇప్పుడైతే ఉప్పు అయితే వేసేసుకొని ఇంకా ఇది మరిగేలోపు, వాటర్ మరిగేలోపు మనం మిక్సీ అయితే పట్టుకుందామండి. ఇంకా పని అనేది సేవ్ అవుతుంది అనమాట. ఇందాకే మిక్సీ వేసి మళ్ళీ పోపు పెట్టి దాని గురించి కా ఐదు నిమిషాలు అంటే అది కాగిందాకా ఆగేసరికి టైం అనేది వేస్ట్ అయిపోయింది. దాన్ని రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా ఉప్మా అయితే ప్రిపేర్ చేయడానికి ఉప్మా అయితే నీళ్ళు అయితే పెట్టానండి. ఇవి మిక్సీ వేసేలోపు నీళ్ళు కూడా కాగినాయి. ఇంకా రవ్వ వేసేసి కలిపేసుకోవడమే. ఇది చాలా తొందరగా మగ్గిపోద్ది అనమాట. తెలుసు కదండి, సూజీ రవ్వ ఉప్మా రవ్వ తొందరగా మగ్గిపోద్ది, లేటు కూడా ఏమి ఉండదండి. ఇంకా ఇది పోసిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోద్ది. అది అనేది బాగా జారుగా అవుతుంది. అది ఉండే కొద్దీ, అదే చల్ వేడి చల్లారే కొద్దీ గట్టిదనం కూడా వచ్చిద్ది అనమాట. ఇంకా దీన్ని కూడా కలిపేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పెనం అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా అయిపోయింది కదా, ఈ ఉప్మా అయిపోయేలోపు పెనం పెట్టేస్తే పెనం అనేది ఫ్రై బాగా వేడెక్కిద్ది. ఇంకా అట్ట అనేది వెయిట్ చేయకుండా వేసేసుకోవచ్చు. ఇంకా ఇట్లా ప్లానింగ్తో చేసుకుంటే వాళ్ళు వచ్చేలోపు కొద్దిగా టైం ఉన్నా కానీ, టైం తక్కువ ఉన్నా కానీ వాళ్ళు వచ్చేలోపు ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసేయచ్చు. మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని కూర్చోబెట్టి మనం చేస్తూ ఉంటే ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు, లేకపోతే వాళ్ళు ఆకలి మీద వస్తారు కదండి, ఆకలిని తట్టుకోలేక కూడా అరుస్తూ ఉంటారు. లేదంటేనేమో ఒకరు తినేవాళ్ళు రెండు తినేవాళ్ళు ఒకరు ఒకటి తినేస్తారనమాట. అంతే. ఇప్పుడైతే అట్టయితే అట్టుకు వేస్తున్నానండి. ఇంకా దాని మీద అయితే ఉప్మా అయితే వేసేసుకుంటాను. ఇంకా మా వాళ్ళు అనేది క్రిస్పీగా ఏం తినరండి, కొద్దిగా మెత్తగానే తీయాలి అట్టు. క్రిస్పీగా నచ్చదనమాట కొంతమందికి. మేమైతే కొద్దిగా క్రిస్పీగా ఫ్రై చేసుకుంటాం, కానీ వాళ్ళకి మాత్రము కొద్దిగా మెత్తగా అయితే తీయాలన్నమాట. ఇంకా దీని మీదకి వచ్చేసి ఉప్మా ఉప్మా పెడుతున్నానండి. నేను మీకు ఒకటి తెలుసా, నేను ఫస్ట్ టైం ఉప్మా అట్టు చేయటము. నేనైతే చేయలేదు ఇప్పటి వరకు, ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నాను. కానీ బాగా కుదిరింది, టేస్ట్ అయితే సూపర్ వచ్చింది, బాగుందన్నారు.
బాగుందన్నారు. వచ్చిద్దో రాదో ఇంతవరకు చేయలేదు కదా, ఎలా ఉండిద్దో అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఇదంతా పిల్లలు వెళ్ళిన తర్వాత పిల్లలకి మార్నింగ్ వచ్చేసి వాళ్ళకి కూడా అట్లు అట్టు పిండి వేసాం కదండి, అట్టు అయితే వేసేసి మామూలుగా మామూలు అట్టు అయితే వేసి ఇచ్చానండి. వాళ్ళు ఉప్మా అట్టు తిన ఏమో తింటారో లేదో తెలీదు, కాకపోతే టైం ఉండదు కాబట్టి నేను చేయలేదు. పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించేసరికి లేట్ అవుద్ది కదా, అందుకని వాళ్ళకైతే ఉప్మా అట్టు అయితే చేయలేదండి. మామూలు ఒక్క అట్టు తినడానికే టైం అనేది ఉండదన్నమాట వాళ్ళకి, దబా దబా తినేసి వెళ్ళిపోతారు. ఒక్కొక్కసారి ఆ అట్టు కూడా తినరనమాట, కంప్లీట్ అవ్వదు, అలా ఉండిద్ది. ఇప్పుడైతే రెండు వైపులా ఈవెన్గా అయితే ఫ్రై చేసేసుకొని ఇంకా మనమైతే ఇంకా చట్నీ పెట్టేసి వాళ్ళకి ఇచ్చేయటమే. ఇంకొక దోశ కూడా వేస్తున్నానండి. నా వీడియో నచ్చితే subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇట్లాగా స్ప్రెడ్ చేసేసుకొని ఇది వచ్చేసి ఐరన్ ప్యానేనండి, మామూలుగా నాన్ స్టిక్ అవైతే ఏం కాదు, ఇది ఐరన్ ప్యానే. ఇది వచ్చేసి మాకు మూడు మూడు వందలు నాలుగు వందలు అయితే పడిందనమాట. ఇదైతే ఇంకొకళ్ళకైతే వేసిస్తున్నానండి. ఒక ఉప్మా అట్టు, ఒకటి నార్మల్ అట్టు అయితే వేస్తున్నాను. ఇంకా సరిపోతుంది. ఇంకా రెండో ఉప్మా అట్లు తింటే మళ్ళీ వాళ్ళు ఇంకొకటి తినలేరనమాట. అందుకని ఒకటి అది ఒకటి ఇది అందరికీ వచ్చేలాగా కొద్దిగా అయితే చేసా అనమాట. మీలో మీ ఇంట్లో కూడా ఇట్లానే అట్టు, ఉల్లిపాయ అట్టు అలాగా వేసుకుంటూ ఉంటారు కదండి. ఒక్కొక్కళ్ళకి ఒక్కో రకము. అట్లే అట్లాగే పోసినప్పుడు అందరూ ప్లెయినే తినాలని ఇంట్రెస్టే ఉండదు కదా. ఒక్కొక్కళ్ళకి ఒకే ఒక్కొక్కసారి ఇలాగ తినాలి అనిపిస్తుంది కదా, అందుకనే ఇట్లా అయితే వేసా అనమాట. ఇంకా దీని మీద ఉల్లిపాయలు కానీ అవన్నీ వాళ్ళ ఇష్టం, అవసరం లేదు వద్దులే అన్నారు, అందుకని వేయలేదన్నమాట. ఇంక ఇక్కడైతే ఉల్లిపాయ అట్టు అయితే వేసే ఇది కూడా ఫ్రై అయిపోయింది కదా, ఇంకా తీసేసేసుకొని ఇచ్చేస్తున్నానండి. ఇంకొకళ్ళకైతే ఇస్తున్నాను. ఇందాక ఒకళ్ళకి ఇచ్చాను కదా, ఇప్పుడైతే ఇంకొకళ్ళకైతే ఇచ్చేసి వాళ్ళు తినేసి ఎవరి పని వాళ్ళ ఎవరి పనిలోకి వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. ఇంకా తర్వాత మేము ముగ్గురం తోడికోడళ్ళం అయితే వేసుకొని తింటామన్నమాట. ఇంకా వాళ్ళది అయిపోతే మేము తినేస్తాము. ఇంక ఇక్కడైతే ఇంకొకటి అట్టయితే వేస్తున్నానండి ఇంకొకళ్ళకి. చూడండి, అట్టు వేసే కొద్దీ ఎమ్మటనే ఫ్రై అయితే అయిందనమాట. కొద్ది షేడ్ అయితే వస్తుంది. ఫస్ట్ అట్టు కొద్దిగా టైం పట్టిద్ది కదా, ఇది మూడో అట్టు కాకపట్టి ఎమ్మటనే వచ్చేసిద్ది అనమాట. ఈ ప్యాన్ కూడా బాగా వస్తుందండి, అట్టు అయితే సతాయించదు. ఒక్కొక్కసారి మనం దీని మీద చపాతీ అయితే ఫ్రై చేస్తే మాత్రం అట్టు అనేది రెండు మూడు అట్లు అయితే పాడైపోతాయి, ఇంకా రావన్నమాట. తర్వాత నుంచి బాగానే వస్తాయి. ఇంక ఇక్కడ ఇది కూడా అయిపోయింది కదా, ఇంకొకళ్ళకైతే ఇంకా నేనైతే ఆనియన్స్ అట్టు అయితే వేస్తున్నాను. ఇంక ఇదేనండి నా వ్లాగు. నచ్చితే లైక్ చేసుకోండి.
ఇంకా సపోర్ట్ చేయండి. ఇంకా నేను కూడా నా వీడియోస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, ఇంకా బెటర్గా తీయటానికి నేను ట్రై చేస్తానండి. ఎందుకంటే నేను తీసి కూడా తీస్తూ ఉంటాను, కానీ అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉంటాను అన్నమాట.